కిక్కు సినిమాలో డైలాగ్ ఉంటుంది, అందరూ ఎవరికాళ్ళు మేమే ఆడుతున్నాం అనుకుంటారు, చివరికి అందరినీ ఆడిపించేది ఆయనే.
అవును. అవును.
ఇప్పుడు ఇక్కడ అందరినీ ఆడిపించేది చంద్రబాబు గారు.
అవునా? హ్మ్.
ఎవరు రాజకీయం ఎటు చేస్తున్నా సరే భారతీయ జనతా పార్టీలో తెలుగుదేశం వైపుకి లాక్కొచ్చేది ఆయనే, జనసేనని తెలుగుదేశం వైపుకి లాక్కొచ్చేది ఆయనే, jagan కి వ్యతిరేక శక్తుల్ని ఏకం చేసేది ఆయనే, jagan ని దెబ్బ కొట్టడానికి కావాల్సినటువంటి ప్లాన్స్ అన్ని పార్టీలో చేసేది ఆయనే.
హ్మ్. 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 హ్మ్.
అందులో కాంగ్రెస్ పార్టీలో చంద్రబాబు నాయుడు వేసినటువంటి స్కెచ్ షర్మిల.
హుహు.
షర్మిల తనకి సంబంధం లేకుండానే తను ఆ ట్రాప్లోకి లాగబడింది, వెనక్కి పోయే దారి లేదు ఆవిడ.
అంటే చంద్రబాబు గారి చేతిలో పావులా మారారా? మారబోతున్నారా?
లేదంటే ఆవిడకి తెలియకుండానే బాబు గారు కోరుకున్నది ఆవిడ చేసి పెడుతుంది.
హుహు. హ్మ్.
ఎందుకంటే బాబు గారు, రాధాకృష్ణ గారు వీళ్ళిద్దరూ ప్లాన్ ఏంటంటే షర్మిల తెలంగాణలో సెటిల్ కాకూడదు. వాస్తవంగా ఆవిడ మొన్న ఏదో స్టేట్మెంట్ ఇచ్చింది, తెలంగాణలో నాకు ఎన్ని శాతం అదే ఏదో పదివేల ఓట్ల లోపు ఓడిపోయింది కాంగ్రెస్, అదే కాంగ్రెస్ గెలిచింది దాదాపు ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో, అదే మేము పోటీ చేసి ఉంటాయని.
అవును. హ్మ్. హ్మ్.
ఆ దమ్మే ఉంటే కనుక పోటీ చేసి చూపించాలి. పదివేల లోపు ఓట్లతో ఆ లెక్కనైతే కనుక ఆ పదివేల లోపు ఓట్ల తేడాతో ఓడిపోయిన ముప్పై ఎనిమిది బీఆర్ఎస్ వాళ్ళ చేతకాంతనం అవుతుంది తప్పించి షర్మిల గొప్పతనం అయితే కాదు.
హ్మ్. అవును. షర్మిల ఓటు బ్యాంక్ అటెళ్లి కాంగ్రెస్ గెలవడం.
ఈవిడ పదిహేను వేల ఓట్లు తెచ్చుకోగలిగితే అది ఒక చోటన్నా పోటీ చేసి ఒక ఏది ఆ మునుగోడులోనో లేకపోతే కనుక ఇంతకుముందు జరిగినటువంటి రెండు మూడు ఎన్నికల్లో పోటీ చేసి అప్పుడు పదివేల ఓట్లు తెచ్చుకుని ఈ మాట అనుంటే ఒక అర్థం పర్థం ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లా కాకుండా అంటే ఆవిడలో కొంత ఈగోయిస్టిక్ యాటిట్యూడ్ తప్పించి.